అద్దె బదులు మీరు ఈఎంఐ కట్టుకొని మీరు ఈ ఫ్లాట్ మీ సొంతం అయితే చేసుకోండి. హాయ్ అండి, నా పేరు అయితే Nazeer, SB associate and RB properties నుంచి మీకు ప్రాపర్టీస్ అందిస్తున్నాను. కేవలం మీకు 3 లక్షల డౌన్ పేమెంట్తోనే కానూరు విజయవాడ సిటీలో ఒక అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ 27 లక్షలకే మన కానూరులో అయితే రావడం జరిగిందండి. కేవలం మీరు ఒక 3 లక్షల డౌన్ పేమెంట్ కట్టుకుంటే చాలు, మీకు ఈ ప్రాపర్టీ అయితే మీ సొంతం అవుతుంది. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్లయితే కానూరులో అయితే రావడం జరుగుతుందండి. ఈ double bedroom flat total SFT 1000 SFT అయితే వస్తుంది. 840 ప్లింత్ ఏరియా అయితే వస్తుంది. థర్డ్ ఫ్లోర్ ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఈ ఫ్లాట్ అయితే ఉంటుందండి. విత్ కబోర్డ్ వర్క్స్ అన్ని కూడా చేసేసి ఉన్నాయి. 23 గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారు. లిఫ్ట్ సౌకర్యం ఉంది. బైక్ పార్కింగ్ అయితే అవైలబుల్గా ఉంది. కానూరు విజయవాడ సిటీలో మీకు ఈ ప్రాపర్టీ అయితే రావడం జరుగుతుందండి. ప్రజెంట్ మనకి ఇక్కడ రెంట్ చూసుకున్నట్లయితే ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి 8 నుంచి 10,000 వరకు మీకు రెంట్ అయితే వస్తుంది. సో అలాంటి చోట మనకి 27 లక్షలకే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మీ సొంతమైతే చేసుకోవచ్చు అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది కానూరు విజయవాడ సిటీలో. ఎవరైతే ఈ ప్రాపర్టీ గురించి ఎంక్వైరీ చేయాలి అనుకుంటున్నారో అండ్ విజిటింగ్ చేయాలనుకుంటున్నారో స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారు. Thank for watching SB associate Nazeer.